హాయ్ అండి, ఈరోజు పిల్లలకి స్నాక్స్ అయితే ఇదిగో చూడండి, ఓట్స్. ఓట్స్ అయితే ఇవి మార్నింగ్ అయితే పాలలో నానబెట్టాను. ఇదిగోండి, ఇవి చియా సీడ్స్. ఇవి ఇవి రెండు కలుపుకొని కొన్ని పాలు మిక్స్ చేసుకొని నానబెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ ఈవినింగ్ వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి వచ్చేసి దీంట్లో కలుపుకోవడానికి ఫ్రూట్స్. పిల్లలు వచ్చే ముందు కలిపిస్తే సరిపోతుంది. ఇవి ఫ్రూట్స్, యాపిల్, ఇంకేం ఫ్రూట్స్ ఉన్నా కలుపుకోవచ్చు. ఇది ఖర్జూరా, water melon seeds, musk melon seeds, బాదం, పిస్తా అన్నీ వేసుకొని ఇందులో అయితే కలుపుకోవాలి. నేనైతే పిల్లలు వచ్చిన తర్వాత కలిపిస్తాను. కలుపుకొని ఇవి తినడమే. వెయిట్ లాస్ కూడా అవుతుందంట ఇది తింటే. ట్రై చేసి చూడండి ఒకసారి. ఓకే మరి, బాయ్. ఇవన్నీ కలిపిస్తే పిల్లలకైతే హెల్దీ ఫుడ్ అవుతుంది ఇది. ఇలా కలుపుకొని తినేయడమే. ఇంకా ఫ్రూట్స్ ఇష్టం వచ్చిన ఫ్రూట్స్ అయితే కలుపుకోవచ్చు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.